అదిరిపోయే శుభవార్త, సన్న బియ్యంతో రేషన్ పంపిణీ. అవును, సన్న బియ్యంతో రేషన్ పంపిణీ చేయబోతున్న తెలంగాణ సర్కారు. ఇక్కడ ధరాఘాతానికి విలవిల్లాడిపోతున్న సామాన్య జనానికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జనవరి నుంచి సన్న బియ్యంతో రాయితీపై గోధుమల పంపిణీ కూడా చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. నిత్యావసర ధరల పెరుగుదలతో సామాన్యుల బతుకులు గడపడం అయితే కష్టమైపోతుంది. సో దీంతో సన్న బియ్యం కొనుక్కోలేని పరిస్థితి అనమాట. సో ఇప్పుడు సన్న బియ్యం చూసుకుంటే ప్రస్తుతం 60 రూపాయల చేరులో ఉంది సన్న బియ్యం ధర. ఇప్పుడు దీనికి సంబంధించి కొనుక్కునే పరిస్థితి లేదు కాబట్టి రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం ఇచ్చేందుకు అయితే సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వం ఇప్పటికే అంగన్వాడీ కేంద్రాలకు, పాఠశాలకు, వసతి గృహాల్లో భోజనానికి సన్న బియ్యం అయితే అందిస్తోంది. ఇప్పుడు సాధారణ <clears throat> ration card వారికి కూడా సన్న బియ్యం ఇచ్చేందుకైతే ఇక్కడ రెడీ అవుతూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా ఈ సన్న బియ్యం వల్ల నాణ్యత లేకుంటే ప్రయోజనం సున్నా కాబట్టి ఈ సన్న బియ్యం అయితే ఇచ్చి ప్రజలు ఆరోగ్య జీవన విధానాన్ని మెరుగుపరిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అయితే అన్నీ కూడా లబ్ధిదారులు ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మార్కెట్లో 60 రూపాయలు అయితే పలుకుతున్నాయి ఈ సన్న బియ్యం. వీరైతే ఇప్పుడు ప్రభుత్వం అయితే ఉచితంగా అయితే ఇవ్వబోతుంది. అది జనవరి నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో ఇది మనకి తెలంగాణలో ఉన్న లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.